అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, నందిగామ. నా పేరు durgamalleswararao Siddanthi. మా మొబైల్ నంబర్ 9494962192. కొందరు అధిక మొండితనం చూపిస్తూ ఉంటారు. అది పెద్ద వయసు వారు కాదు, చిన్న వయసు వారు ఉన్న క్రమంలోనే, అంటే దాదాపుగా 15, 13 సంవత్సరాలు ఆ మధ్య నుంచి పట్టుకొని వారు 22, 23 సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా మొండితనం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఒక్కొక్కరు పెద్దవారుగా అంటే అన్నయ్య ఉన్నప్పుడు వారు అట్లాగే ప్రవర్తిస్తున్నారు, తమ్ముడు ఉన్నప్పుడు తమ్ముడు కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు. అలాగే ఒక్కరు కాకుండా ఇంటిలో ఇద్దరు ముగ్గురు కనుక మొండితనం ఎక్కువగా పట్టుపడుతున్నాడు, మొండితనం ఎక్కువగా చూపిస్తున్నాడు అంటే అది జాతకానికి ఆపాదించవచ్చు. లేదా ఇంటిలో ఒక్కడే కొడుకు ఉండి లేదా ఒకటే కూతురు ఉండి వారు మొండితనం చూపిస్తున్నారు అంటే అది గారాబంగా కింద తీసుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలు ఒకటికి నలుగురు ఉన్నప్పుడు వారు కూడా ప్రతి ఒక్కరూ మొండితనం ఎక్కువగా చూపిస్తున్నారు, చెప్పిన మాట వినటం లేదు అంటే జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. జాతక పరిశీలన కొరకు మా మొబైల్ నంబర్ 9494962192ని సంప్రదించవచ్చు.